నాకేంటంటే నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఆస్ట్రేలియాలో ఉంటారు. మా పెద్ద అమ్మాయిది ఈ రోజు బర్త్డే, రేపు బర్త్డే కాబట్టి సారు రేపు టైంలో లేదు, షెడ్యూల్ ఈ రోజు ఖాళీ ఉంది అంటే ఈ రోజు నేను ప్రిపేర్ చేసిన. నేను ఇది కూడా యూట్యూబ్లో చూసి మీకు ఇంత మంచి సేవ చేస్తున్నందుకు నీకు ఆయనకు నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా నుంచి కొంచెం ఏదన్నా కొంచెం సహాయం చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి నేను పాల్గొన్నాను. ఆ, ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే మీరు ఎంత ఏది చేసినా ఆయనకు చాలా రుణపడి ఉన్నారు మీరందరూ. ఆయనకు అది నా నా మంచి ప- అభిప్రాయం ఏంటంటే ఇంత మంచి సేవ చేస్తుండు కాబట్టి ఆయనను ఎప్పుడు మేము మర్చిపోము. Thank you sir.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. సో ఈరోజు సాయి ప్రియాంక గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు వారి తల్లిదండ్రులైనటువంటి వీరప్రసాద్ గారు, అలాగే సునీత గారు, అలాగే వారి సిస్టర్ అయినటువంటి సౌమ్య గారు కూడా ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు దాదాపు ఒక నలభై వేల పైచిలకు అమౌంట్తో మాతృదేవోభవ ఆశ్రమానికి ఆర్థిక సహాయం అందించారు. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి సాయి ప్రియాంక గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా మరి పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు మరి చాలా మంది తమ ఇంట్లో పుట్టినరోజు జరిగినప్పుడు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఈ యొక్క కుటుంబ సభ్యులు మరి అలా ఆలోచించకుండా ఇక్కడున్న నూట యాభై మంది తమ కుటుంబం లాగా భావించి మరి మన ఆశ్రమానికి కావాల్సినటువంటి మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రైస్ కావచ్చు, అలాగే మరి మనకు అల్మారీస్ రెండు బీరువాలు, మెడిసిన్ పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉంది సార్, మరి మాకేమైనా హెల్ప్ చేయండి అని చెప్పంగానే నాకంటే ముందే మీకు ఏది కావాలన్నా కూడా మీరు తీసుకోండి గిరిగారు, తక్షణమే నేను దానికి సంబంధించిన అమౌంట్ పంపిస్తానని చెప్పి మరి ఈ రోజు దాదాపు నలభై ఏడు వేల రూపాయల సామాగ్రిని మాతృదేవోభవ ఆశ్రమానికి అందించి, అలాగే తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి వంటకాలు చేయించి మరి యొక్క అభాగ్యుల కడుపు నింపుతున్నటువంటి వీరప్రసాద్ గారికి, సునీత గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. సో అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజు ఇంత మంచి పని చేసి పది మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ రకంగా ఇంకా ఎవరైనా చేయాలనుకుంటే మీకు తోచిన విధంగా ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.